నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను బహిరంగంగా ఉరితీయాలి. కోల్కతాలో జూనియర్ వైద్యురాలిని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను బహిరంగంగా శిక్షించాలని కోరారు. ప్రతిభ జూనియర్ కళాశాల కరస్పాండెంట్, బీజేపీ సీనియర్ నాయకులు, మానవతా శాఖ చైర్మన్ అరమాటి శివగంగిరెడ్డి, మానవతా అధ్యక్షులు ఖాదర్ బాషా, గౌరవ సలహాదారుడు వెంకటరమణ, మాజీ అధ్యక్షులు చింతం వెంకట్రామిరెడ్డిలు కలకత్తాలో ఇటీవల జరిగిన వైద్యురాలి హత్యకు నిరసనగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ప్రతిభ జూనియర్ కళాశాల మానవతా కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ శ్రేణులు, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ స్థానిక కొత్తపేట రామాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం, బస్టాండ్ సర్కిల్ మీదుగా నేతాజీ కూడలి వరకు కొనసాగింది. నేతాజీ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి మహిళా వైద్యురాలు హత్యకు పాల్పడిన వారిని శిక్షించాలి, మహిళలకు ప్రత్యేక రక్షణ వ్యవస్థను తీసుకురావాలని నినాదాలతో హోరెత్తించారు.
నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want, we want.
78 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. ఇంత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మహిళల మీద అత్యాచారాలు జరగడం చాలా దీనమైన పరిస్థితిలో మన భారతదేశం ఉంది. ఈ విధమైనటువంటి సంఘటనలు పునరావృతం రాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలపై రక్షణ సంబంధించినటువంటి కఠినమైన చట్టాలను తీసుకురావాలి. ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి సంఘటన ప్రతి హృదయము చలించిపోతుంది. ఎందుకంటే జూనియర్ డాక్టర్గా ఉండి తన విధులు నిర్వర్తించి రూముకి వెళ్ళిన తర్వాత సామూహికంగా అత్యాచారం చేయడం అనేది చాలా దురదృష్టమైన కరమైన విషయం ఇది. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా తయారైతే రాబోయే రోజుల్లో ఆడబిడ్డ బయటికి తిరిగే పరిస్థితులు లేకుండా పోతున్నాయి. మనం మహిళలకు రక్షణ అనేది చాలా అవసరము. ఎందుకంటే ఈ రోజు భరత మాత బిడ్డలు మనం అందరము. ఈ రోజు అదే ఆడబిడ్డ రేపు పొద్దున్నే తల్లి అవుతుంది. అటువంటి తల్లిని పుట్టినటువంటి మనం అందరం కూడా సృష్టిలో అమ్మ నుంచి వచ్చినటువంటి వ్యక్తులము. ఈ విధంగా మహిళలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమీడియట్లీ వాటి మీద కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మహిళలను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది.
కోల్కతాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ పైన అత్యాచారం గురించి మేము మానవతా తరపున, బీజేపీ తరపున, రాయచోటిలో ఉన్నటువంటి మానవతావాదులు అందరూ కలిసి నిరసన కార్యక్రమం ప్రతిభా జూనియర్ కాలేజీ విద్యార్థులతో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.